కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్రమావయ్య గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుండి మూడవ కథగా పుల్లయ్యపనితనం అనే కథ విందాం. కథ పేరు పుల్లయ్యపనితనం. కోరువెల్ల గ్రామ పెద్ద రామచంద్రయ్య దగ్గర పుల్లయ్య అనే పనివాడు ఉండేవాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న పుల్లయ్యను ఆయన చేరదీశాడు. పుల్లయ్యకు పాపం చదువు లేదు. చెప్పిన పని చేసేవాడు. పెద్దగా జ్ఞాపకశక్తి కూడా లేనివాడు, అమాయకుడు కూడా. కానీ కొన్నిసార్లు పుల్లయ్య చేసిన పనులు తప్పైనా కూడా అవి యజమానికి లాభమే చేసి పెట్టేవి. ఒకరోజు రామచంద్రయ్య తన అల్లుడిని కుమార్తెను ఊరికి సాగనంపాడు. ఆ హడావుడిలో అల్లుడికి ఇస్తానన్న డబ్బు ఇవ్వడం మర్చిపోయాడు. బస్సు ఇంకా వెళ్ళి ఉండదు. పుల్లయ్య, ఈ డబ్బు వెంటనే అల్లుడికి అందించరా, జాగ్రత్త అని చెప్పి సొమ్ము పుల్లయ్యకు ఇచ్చి పంపించాడు రామచంద్రయ్య. బస్సు ఆగే చోటు రామచంద్రయ్య గారి ఇంటికి కొద్ది దూరంలోనే ఉంది. పుల్లయ్య డబ్బు పట్టుకుని బస్సు దగ్గరకు బయలుదేరాడు. దారిలో పక్కింటి మాణిక్యం కనిపించి, ఏం పుల్లయ్య బావున్నావా అంటూ పలకరించాడు. అలా వారిద్దరూ మాటల్లో పడడంతో బస్సు వచ్చి వెళ్ళిపోయింది. అనవసరంగా మాటల్లో పడి డబ్బులు ఇవ్వడం మర్చిపోయా, ఇప్పుడు యజమాని ఏమంటాడో ఏమిటో అని భయం భయంగా ఇంటికి వెళ్ళాడు పుల్లయ్య. విషయం తెలుసుకుని చీవాట్లు పెట్టాడు రామచంద్రయ్య. సరేలే, రేపు ఎవరి చేతనైనా ఇచ్చి పంపించచ్చు అనుకున్నాడు. కొద్ది సమయానికి అల్లుడి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మావయ్య, మీరు డబ్బులు ఇవ్వకపోవడం మంచిదైంది. బస్సులో దొంగతనం జరిగింది, అందరి డబ్బులు దోచేశారు అని చెప్పాడు. అలా పుల్లయ్య చేసిన పని వల్ల మంచే జరిగింది. మరోసారి రామచంద్రయ్య ఇంట్లో ఏదో శుభకార్యం పెట్టుకున్నారు. చుట్టుపక్కల వారిని పిలిచి అందరికీ భోజనాలు పెట్టాలని అనుకున్నాడు. వంట వాళ్లను తీసుకువచ్చాడు. వంటల దగ్గర పుల్లయ్యను కాపలా పెట్టాడు. పిచ్చి వేషాలు వేయకుండా వారికి ఏం కావాలో అడుగు, వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకో అన్నాడు రామచంద్రయ్య. అలాగే అంటూ వంట వాళ్లకు సహాయకుడిగా నిల్చున్నాడు పుల్లయ్య. వంటలన్నీ అయ్యాక ఒక పక్కన సర్దారు. ఇంతలో ఒక కుక్క అటుగా రావడంతో దాన్ని తరిమే ప్రయత్నంలో సాంబారు గిన్నెను తన్నాడు పుల్లయ్య. అదంతా నేలపాలైపోయింది. అటుగా వచ్చిన రామచంద్రయ్య మిగతావారు పుల్లయ్యను తెగ తిట్టారు. తాతయ్య, సాంబారు గిన్నెలో బల్లి ఉంది చూడండి అని చూపించాడు రామచంద్రయ్య మనవడు. నిజమే, సాంబారు గిన్నెలో అడుగున పెద్ద బల్లి ఉంది. ఈరోజు పుల్లయ్య చేసిన పని అందర్నీ రక్షించింది, నా పరువును కాపాడింది అనుకుంటూ పుల్లయ్యను దగ్గరగా తీసుకున్నాడు రామచంద్రయ్య. అలా పుల్లయ్య చేసిన కొన్ని పనులు పరోక్షంగా యజమానిని చాలాసార్లు కాపాడాయి. పుల్లయ్య, ఈరోజు పాలేరు రాలేదు, మన ఆవుల్ని పొలానికి తీసుకువెళ్ళి మేపుందా, జాగ్రత్త సుమా, నువ్వు అసలే మాటల్లో పడితే పనే మర్చిపోతావు అన్నాడు రామచంద్రయ్య. సరే అంటూ ఆవులను తీసుకుని బయలుదేరాడు పుల్లయ్య. ఇంతలో రామచంద్రయ్య సతీమణి వచ్చి, పుల్లయ్య, నీకిష్టమని పాయసం చేశాను, సరేలే వచ్చాక తిందువుగాని త్వరగా వచ్చేయి అంది. పాయసం అనగానే నోరూరింది పుల్లయ్యకు. అయినా ఆవులను పొలం తోలుకుపోవాలి అనుకుంటూ బయలుదేరాడు.
కానీ మధ్యాహ్నానికే తిరిగి ఆవుల్ని తోలుకుని వచ్చేశాడు. అదేమిట్రా, ఆవులను గడ్డి తిననీయకుండా వెంటనే వచ్చేశావు అంటూ తిట్లు మొదలుపెట్టాడు రామచంద్రయ్య అంటూ తిట్లు మొదలుపెట్టాడు రామచంద్రయ్య. కాసేపటికే ఆకాశం మబ్బులు కమ్మేసింది. ఉరుములతో పెద్ద వాన మొదలైంది. అప్పటికే అక్కడికి పరుగెత్తుకు వచ్చిన పక్కింటి సుబ్బయ్య, రామచంద్రయ్య, మీ పొలంలో పిడుగులు పడ్డాయిట, ఇప్పుడే తెలిసింది. పాలేరు ఏమీ అటు వెళ్ళలేదు కదా అన్నాడు. మరోసారి పుల్లయ్య చేసిన పని రామచంద్రయ్యకు కలిసి వచ్చింది. ఇకపై పుల్లయ్య ఏ పని చేసినా ఏమీ అనకూడదని గట్టిగా అనుకున్నాడు రామచంద్రయ్య. పాపం వాడు అమాయకుడండి, వాణ్ణేమీ అనకండి, మంచికో చెడుకో వాడు చేసిన పనులు మనకి కలిసి వస్తున్నాయి అంటూ పాయసం పుల్లయ్యకు అందించింది రామచంద్రయ్య సతీమణి. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్రమావయ్య గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుండి మూడవ కథగా పుల్లయ్యపనితనం అనే కథ విన్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. పది మంది మెచ్చుకునే అందమైన కామెంట్ని వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ రేపటి భాగంలో శ్రీ కూచిమంచి నాగేంద్రమావయ్య గారు రచించిన నాలుగవ కథగా చేసిన మేలు అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమ.